ఈరోజు బీఆర్ఎస్ నాయకులు అటు హరీష్ రావు గారు కానీ కౌశిక్ రెడ్డి కానీ వీళ్ళందరూ కూడా ఈ యొక్క నాటకానికి ఎందుకు అంటే రాష్ట్రంలో సంవత్సరంలో జరిగినటువంటి కార్యక్రమాల మీద రేవంత్ రెడ్డి గారు ప్రతి జిల్లాకు వెళ్ళి అక్కడ జరిగినటువంటి కార్యక్రమాల ప్రదోత్సవాలు చేస్తుంటే వీళ్ళు ఓర్వలేక ఇక్కడ ఇంద్రమ్మ ఇల్లులు కూడా పంచే ప్రయత్నం చేస్తుంటే ఈరోజు ప్రజలను ఆ డెవలప్మెంట్ యాక్టివిటీ ఏదైతే చేస్తుర్రో చేసిన పనిని ఏదైతే ప్రజల మధ్యకి వెళ్ళి చెప్పుకోవడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి కాంగ్రెస్ లీడర్షిప్ ప్రయత్నాన్ని విఫలం చేయడానికే ఇదంతా కూడా నాటకం చేస్తుర్రు ఎందుకంటే మీడియాను డైవర్ట్ చేయాలని మీడియా అటెన్షన్ కేవలం ఈ అరెస్ట్లకు ఈ గొడవలకు తాగుతీయాలని చెప్పి వీళ్ళంతా వీళ్ళు పోయి పోలీస్ స్టేషన్లలో కేసులు పెట్టుడు వీళ్ళంతా వీలులేవోయి పోలీసు వాళ్ళని కూడా దూషించుడు ఇలా చేసుకుంటూ పోయి తర్వాత ఒక అరెస్ట్ చేయడానికి ప్రయత్నం చేసినప్పుడు హరీష్ రావు గారు లాంటి వాళ్ళు అక్కడికి వెళ్ళి ఏదో ఆపే ప్రయత్నం చేయడమో లేకపోతే కౌశిక్ రెడ్డి ఇంటి దగ్గరికి వెళ్ళి ఈ యొక్క హంగామా చేయడం వల్ల రాష్ట్రంలో మీడియా అంతా కూడా ప్రభుత్వం చేసే కార్యక్రమాల వైపు కాకుండా వీళ్ళు చేసే వీధి నాటకాల వైపు చూపియాలన్న ఉద్దేశంతో ఈరోజు ఇక ఇదంతా కూడా తెరలేపడం జరిగింది ప్రజలు అర్థం చేసుకోవాలి కాంగ్రెస్ పాలనలో గత బీఆర్ఎస్ పాలన పదేళ్లలో జరగని కార్యక్రమాలు కాంగ్రెస్లో ఒక సంవత్సరంలో జరుగుతున్నాయి మంత్రులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అందరూ కూడా ఈరోజు ప్రతి జిల్లాకు వెళ్ళి అక్కడ కార్యక్రమాలలో పాల్గొంటున్న సమయంలో వీళ్ళు మన్నటిదాకా ఏం చేయలేదని చెప్పి ప్రచారం చేసి అది విఫలం కావడంతో ఇలాంటి వల్లర నాటకాలను తెరగెత్తారని తెలియజేస్తున్నాం